Hello, welcome to awesome creators. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చెప్పబోయే వీడియో, నేను చేసే వీడియో ఏంటి అంటే, చాలా మంది పొద్దున్నే లేచి మనకు అన్ని బాగుండాలి, అన్ని జరిగిపోవాలి, భగవంతుడు నన్ను చల్లగా చూడాలి అని చెప్పేసి పొద్దున్నే మనం చేసే ఫస్ట్ పని ఏంటి అంటే భగవంతుని తలుచుకొని కిందకి దిగుతాం. ప్రతిరోజు భగవంతుడి దగ్గర కూర్చొని పూజ చేస్తూ ఉంటాం, మనకు అన్నీ అయిపోవాలి అని చెప్పేసి. అసలు భగవంతుడు ఉన్నాడా? ఆ టాపిక్ మీద ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నానండి. అసలు భగవంతుడు అనేవాడు ఉన్నాడా లేడా? మనలాగే ఒక భక్తుడికి డౌట్ వచ్చింది. తాను ఒక ఊర్లో ఒక భక్తుడు ఉన్నాడు, రాజు కాదు, ఒక భక్తుడు. కూడా ధూపదీప నైవేద్యాలతోటి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవాడు. తనకు వచ్చినటువంటి మంత్రాలతో భగవంతుణ్ణి పూజిస్తూ ఉండేవాడు. అయ్యా నా కోరికలు తీర్చు తండ్రి అని. కానీ ఏ రోజు కూడా పాపం తన కోరిక తీరట్లేదు. ఏంటి నా కోరిక తీరట్లేదు, ఎక్కడ ఏం లోపం చేశాను, అసలు భగవంతుడు అనేవాడు ఉన్నాడా లేడా అని చెప్పి అనుకుంటూ అలా కాలం వెల్లదీస్తూ ఉన్నాడు. ఏదో ఒక రోజు కనికరించకపోతాడా భగవంతుడు? తన పూజ తను ప్రతిరోజు చేసుకుంటూ అలా కాలం వెల్లదీస్తూ ఉన్నాడు. అయితే ఒకరోజు ఆ ఊరికి ఒక సాధు వచ్చాడు. అందరూ చెప్తున్నారు, అక్కడ గుడి దగ్గర ఒక సాధువు కూర్చో ఉన్నాడయ్యా అని చెప్పేసి అందరూ అనుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈయన చెవిలో కూడా పడిందనమాట ఆ మాట. సరే, గురుబోధ చేస్తాడు, గురు మంత్రోపదేశం చేస్తాడు, ఏదైనా దానికి తగిన మంత్రం ఏదైనా ఉంటే ఆయన దగ్గర తెలుసుకుంటాను అని చెప్పేసి ఆ యొక్క బ్రాహ్మణుడు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళాక గురువు గారికి నమస్కరించి, అయ్యా నాదొక చిన్న విన్నపం అని చెప్పి అడిగాడు. ఏంటి చెప్పు అని అన్నారు. అయ్యా నేను పొద్దున్న లేచి చాలా పూజలు చేస్తాను, చాలా దేవుణ్ణి మొక్కుతాను, కానీ దేవుడు నా కోరికలు తీర్చట్లేదు, అసలు దేవుడు ఉన్నాడా లేడా అని చెప్తాడు. నాకేదైనా మంత్రోపదేశం చెయ్యండి, పంచాక్షరి మంత్రం ఏదో ఒక మంత్రం నాకు చెప్తే నేను దాన్ని ప్రతిరోజు చదువుకొని ఆ దేవుడి యొక్క విన్నపాన్ని నేను విన్నవించుకుంటాను, దేవుడు నా కోరిక తీర్చేదాకా నేను ఆ మంత్రాన్ని జపించుకుంటాను అని చెప్పి అంటాడు. అప్పుడు సాధువు ఏమంటాడంటే, అయ్యా దేవుడు ఉన్నాడో లేడో అనే విషయం పక్కన పెట్టేసి, ఇంకోటి నేను ఏ మంత్రం చెప్తాను అని నువ్వు అనుకుంటున్నావో నేను చెప్పింది మాత్రం నువ్వు చెయ్యి, దేవుడు ఉన్నాడా లేదా అన్న విషయం తర్వాత, నేను చెప్పిన విషయాన్ని నువ్వు 9 రోజులు ప్రతిరోజు ఒక 5 మందికి చెప్తే చాలు, 9 రోజుల తర్వాత నువ్వు అనుకున్నది జరిగిపోతుంది అని చెప్పి చెప్తాడు. సరే అని ఆ సాధువు ఎంతో ఆతృతగా, అయ్యో స్వామి తప్పకుండా తండ్రి నాయన చెప్పు, ఏం చేయాలో చెప్పండి స్వామి అని చెప్పి అడుగుతాను. దేవుడు ఉన్నాడు, ఆ మంత్రాన్ని నువ్వు ఒక 5 సార్లు 9 రోజులు జపించు, ఆ తర్వాత నువ్వు నా దగ్గరికి రా అన్నాడు. అదేంటి అసలు క్వశ్చన్ వేసిందే నేను కదా, దేవుడు ఉన్నాడా అని. దానికి దేవుడు ఉన్నాడు నన్ను పిచ్చోళ్ళు అనుకుంటారు ఎవరైనా ఇలా చెప్తే. 5 మందికి చెప్ప, రోజు 5 మందికి చెప్పమంటున్నారు, 5 సార్లు చెప్పించమంటున్నారు. ఏంటి ఈయన కరెక్ట్గా చెప్తున్నాడా రాంగ్గా చెప్తున్నాడా, ఎవరికైనా చెప్పినా నవ్వుతారు ఈ విషయం అని అనుకుంటూ, సరే గురువు గారు కదా ఆయన చెప్పింది చెయ్యాలి కదా, నమ్మకంతో వచ్చారు ఇక్కడ దాకా. సరే స్వామి మరి నేను చెప్తే జరిగిపోతుందా స్వామి, వీళ్ళు వినియోగించుకోవడానికి ఫస్ట్ ఆ పని చెయ్యి, దేవుడు ఉన్నాడు అని చెప్పి చెప్పు, ఆ తర్వాత 9 రోజులు ఇలా చేశాక నా దగ్గరికి రా అని చెప్తారు. సరే అలా తలగొక్కుంటూ ఏంటి ఈ సాధువు ఇలా చెప్పాడు అనుకుంటూ అలా వెళ్ళిపోతారు ఇంటికి. ఇలా ఆలోచిస్తూనే ఉంటాడు, ఏంటి ఇలా చెప్పమన్నా ఇలా చెప్పమన్నా అనుకుంటూ ఇంట్లో కూర్చో. సరే అని అలాగా కుర్చీలో రాగానే కుర్చీలో కూర్చుంటారు. భార్య వస్తుంది. ఈ ఆడవాళ్ళు ఊరుకోరుగా, ఊరి మీద పురాణం అంతా వీళ్ళకే కావాలి. ఆ తర్వాత ఏం చేస్తుంది, భార్య దగ్గరికి వెళ్ళి ఆ పొరుగింటి ఆవిడ అలాగా, పొరుగింటి ఆవిడ ఇలాగా, అలా చేసింది ఇలా చేసింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈయనేంటి దేవుడి గురించి ఇలా ఆలోచిస్తూ ఉన్నాడు కదా, భగవంతుడు ఉన్నాడు అన్నాడు. అదే మాట చెప్పమన్నాడుగా సాధువు. వెంటనే భగవంతుడు ఉన్నాడు అంటే ఆవిడ చెప్పింది ఏంటా అనేది ఆయన ఆలోచించలేదు. గురువు గారు ఏం చెప్పారు, 5 సార్లు నువ్వు ప్రతిరోజు చెప్పమన్నాడు. ఆవిడ ఏదో పురాణం వచ్చి చెప్పిపోయింది. వెంటనే ఈయన ఏమన్నాడు, భగవంతుడు ఉన్నాడు అనగానే ఆవిడ స్టన్ అయిపోయింది ఒకసారి. అయ్యో ఏంటి ఈయన భగవంతుడు ఉన్నాడు అంటున్నాడు, నువ్వు నమస్కారం పెట్టేసి వెళ్ళిపోతుంది. తర్వాత ఆయన ఇలా చూడంగానే అయ్యో ఏంటి నేను అలా అనగానే నా భార్య అలా వెళ్ళిపోయింది, ఇదేదో మంత్రం బాగా పనిచేస్తాను అనుకున్నాడు. తర్వాత ఏం జరిగింది, మళ్ళీ మరుసటి రోజు అలాగా 5 రోజులు, మరుసటి రోజు వీధిలో పోతూ ఉన్నాడు. ఎవరో ఏదో అడిగాడు, అంటే వారికి భగవంతుడు. ప్రతిరోజు ఎవరు కనిపించినా వారి ముందు భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు అని చెప్పుకుంటూనే వెళ్ళిపోతున్నాడు. అలా 9 రోజులు గడిచిపోయింది. కానీ ఆ మాట అన్నంతసేపు ఒక తెలియని ఆనందం, తెలియని సంతోషం, నిజంగా భగవంతుడున్నాడు అన్న ఫీలింగ్ అన్నమాట అతనిలో వచ్చేసింది. ఆ తర్వాత 9 రోజులు అయిపోగానే సరే సాధువు దగ్గరికి వెళ్దాము, ఈ రోజు రమ్మన్నారు కదా అని చెప్పేసి గబగబా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి, అయ్యా గురువు గారు నమస్కారం అండి, చాలా సంతోషం. అప్పుడు సాధువు అతను చూడంగానే ఏమన్నాడంటే, నీకు ఏం జరిగిందా ఏమిటా అనేది పక్కన పెట్టేసి, నీకు ఏమనిపించింది? ఈ మాట నువ్వు 10 మందికి చెప్పడం వల్ల నీకేమనిపించింది, నీకేం కావాలి కావాలి అని అడగంగానే ఒక్క మాట చెప్పాడు. దేవుడు ఉన్నాడు అనే భావన నా మనసులో నుంచి పోకుండా చేయి స్వామి అని కోరుకున్నాడు. ఎంత అసలు మిరాకిల్ అండి అసలు, ఎంత భగవంతుడు ఉన్నాడా లేడా అనే క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవడానికి అని వచ్చి భగవంతుడు ఉన్నాడు నా మనసులో అనే కోరిక పోకుండా చేయి తండ్రి, అదే నాకు కావాల్సిందండి. అదే భగవంతుడి యొక్క గ్రహం, భగవంతుడి యొక్క మహిమ అది. అప్పుడు గురువు గారు, చూసావా నువ్వు దేనికని వచ్చావు, నీకు భగవంతుడు ఉన్నాడా లేదా అని క్వశ్చన్ గురించి అడగడానికి వచ్చావు. ఆ మాట 10 మంది నోట నువ్వు చెప్తూ ఉంటే భగవంతుడు ఉన్నాడు అనే నిజం అనేది నీకు అర్థమైంది అని చెప్పి చెప్పంగానే అతనికి ఒక రకమైనటువంటి ట్రాన్స్లోకి వెళ్ళిపోయి భగవంతుని ప్రార్థించుకుని, చాలనైనా నాకు ఏది కావాలని నేను అడిగానో అది నాకు తెలియజేశావు అని చెప్పేసి నమస్కరించాడు. అదండి భగవంతుడి యొక్క అనుగ్రహం, భగవంతుడి యొక్క కృప మనకి కావాలి అంటే ఫస్ట్ మనం భగవంతుడు ఉన్నాడు అని నమ్మాలి. భగవంతుడు ఎక్కడో లేదు, ఇక్కడే ఉన్నాడు. నువ్వు చేసే ప్రతి పనిలోనూ ఉన్నాడు. నువ్వు చేసే ప్రతి అన్నదానం, నువ్వు చేసే మనసు, నువ్వు చేసే పరుల సహాయం, ప్రతి దానిలోనూ నువ్వు భగవంతుణ్ణి చూడు, భగవంతుడిని నిన్ను చూస్తాడు. ఓకేనా అండి? మంచి ఇదండి, అసలు చాలా బాగుంది స్టోరీ. నిన్న నేను చదివి ఈ విషయం మా ప్రేక్షకులందరికీ తెలియచేయాలి అని చెప్పేసి ఈరోజు నేను మీతో షేర్ చేసుకున్నాను. Thank you అండి, thank you very much. ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ మనం వింటూ ఉంటే మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది, ఓహో ప్రతి పని మనం చేసే ప్రతి పనిలోనూ భగవంతుడు అనేవాడు ఉంటాడు. మంచి మంచి విషయాలు మనం ఇలా తెలుసుకుంటూ ఉంటే మనం కూడా అలా నడుచుకోవాలి అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంటుంది. ఓకేనా అండి? Thank you, నమస్తే.